హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తుర్రు? అందరు పనులు తీరినాయా? నేను ఏం చేస్తున్నా అంటే వంట చేస్తున్నా. ఏం వంట చెప్పనా? ఇక క్యారెట్లో సొరకాయ వేసి ఫ్రై చేస్తా అండి. మొత్తం ఫ్రై చేస్తా. ఎలా ఉంటుందో ఫుల్ వీడియో చూడండి, పెడుతున్నా మీకోసమే, నేర్చుకోండి అప్పుడప్పుడు. కావాల్సిన పదార్థాలు అయితే సగం సొరకాయ, క్యారెట్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి ఒక అరకిలో, కొంచెం కరివేపాకు, కొంచెం ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి. నా దగ్గర అయితే అది కొత్తిమీర లేదండి, నేనైతే కొత్తిమీర వేయట్లే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మంచిగా కడగాలి పచ్చిమిర్చిని. ఎంత కడుక్కుంటే అంత మంచిదండి, ఎందుకంటే అన్ని మందులు వేసి పండిస్తారు కాబట్టి మంచిగా కడిగి కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా అంతే అండి. ఆనియన్స్ రేట్ అయితే బీభత్సంగా ఉన్నాయి. ఏం చేయాలి, 100కు కిలో అట్లా అయినాయి. నేనైతే 10 రోజుల కిందట తెచ్చిన. ఎంత ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు. ఇక మేము ఇద్దరమే కాబట్టి చిన్న చిన్నవి పోపు వేసుకోవద్దని చిన్న చిన్నవి తెచ్చిన. మా ఆయన ఏమన్నాడు, గింత చిన్న ఏం తెచ్చినవే అన్నాడు. పెద్దవి కడి అయితే ఏమవుతుంది, సగం వేసుకుంటాం, సగం పక్కకు పెడితే అన్నీ దాని మీద దోమలు అవి వాలి ఖరాబ్ అయిపోతుంది. అందుకే చిన్నదైతే బెటర్ కదా అని మా ఆయనకు అలా సమాధానం చెప్పాను. ఇంటి ఇల్లాలు పొదుపు చేస్తే సంసారం పొదుపు అవుతుంది అంటారు కదా ఫ్రెండ్స్, నిజమే కదా. మగవాళ్ళు చేయడం కాదు, మగవాళ్ళు తాగుబోతోడైనా సరే ఆడామె కొంచెం సదురుకపోతే సంసారం బాగుంటుంది. కాబట్టి మా ఆయన కంటే అట్లాంటి ఏం అలవాటు లేవు ఫ్రెండ్స్, ఉన్నాయనుకోకండి. ఏం చేయడు, డ్రింకు గింకు ఏం తినడు, గుడ్ బాయ్ అని చెప్పచ్చు. నేనేందంటే కొంతమంది బాధపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి అయితే చెప్పాను. ఇంకా కొంచెం మంది పేద కుటుంబాలు ఉంటే ఏం చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని తొక్క తీసుకోవాలండి. దీన్ని తిక్క తిక్క తీయాలి తొక్క. ఈ తొక్క తీసినాకనైతే మనం సన్నం కడి చేసుకోవాలి. ఈ తొక్క తీసినంత సన్నం కడిగేయమని చెప్పాను కదా. ఇప్పుడు ఎందుకంటే సొరకాయ గురించి మీకు చెప్తా ఒకటి. ఏంటిదంటే సొరకాయ తినడం వల్ల బాడీ మాత్రం చల్వదనం అండి. సొరకాయ తినాలి, ఎంత ఎంత దొరికితే అంత సొరకాయ అయితే తినాలి. ఇప్పుడు అయితే దీని మూతి కడిగేద్దాం. పల్లెటూర్లలో అయితే ఇలా చెట్లు పెడితే చాలండి, బొచ్చడు కాస్తాయి మా ఇంటికాడ. పల్లెటూర్లో ఏంటంటే చెప్పిన కదా మీకు, పల్లెటూర్లో ఉత్తగానే దొరుకుతాయండి. ఎవరైనా అడిగితే కూడా ఇస్తారు ఒక సొరకాయ ఇవ్వమంటే. కానీ సిటీలో సొరకాయకి 20 రూపాయలు 30 రూపాయలు అంటే నాకు గుండె దడ దడ అన్నది ఫ్రెండ్స్. ఇంకా అయితే కడుగుదాం సొరకాయని, కొంచెం కడిగి సన్నం కడిగేయడం ఫ్రెండ్స్. దీని పని అవుట్ ఇక్కడ అయిపోయింది. ఇప్పుడైతే సన్నం కడిగేసుకుందాం. సన్నం కడిగేస్తే ఎలా ఉంటుంది అంటే పసక్కే. నాకు చిన్నప్పుడు కత్తితోనే అస్సలు చార్జ్ కట్ చేయరాకపోయేది. ఇప్పుడైతే ఎక్స్పీరియన్స్ అయిపోయిందండి. ఏదైనా నేర్చుకుంటే అలవాటు అయిపోతే వస్తుంది కదా. ఇప్పుడు చిన్న చిన్న కట్ చేద్దాం. మా ఆయన అంటాడు, చేయి తెంపుకుంటే అలా కడిగేద్దే, చెక్క మీద పెట్టి కడిగే అంటాడు. కానీ నేను వినే రకమేనా? అస్సలకే వినను. అంటే ఒకసారి దిగితే కానీ బుద్ధి రాదన్నట్టు మనకు, అంతే కదా ఫ్రెండ్స్. వెదవసో చెప్తాను అనుకోకండి, సరదాగా మీకు కూడా ఇంటే సరదా సరదాగా అనిపించాలి కదా, ఇంటే ఇంకా వీడియో చూడాలి అన్నట్టు మాట్లాడాలండి. ఏదో అల్లరి పిల్లని ఇలా మాట్లాడతాను, ఏమనుకోవద్దు. క్యారెట్ ఫ్రై చూసే వాళ్ళకైతే చెప్తున్నా, నాదైతే చాలామంది చూస్తారు నా వీడియో, మా అక్కలు. నేను వాళ్ళకే చెప్తాను, అక్కలారా ఇలా ఒకసారి ట్రై చేయండి.
బాగుంటుంది. మా బావలకైతే చేసి పెట్టండి, మీ మరదలు చేసిన కర్రీ అని చెప్పండి మీరు చేసి, ఓకేనా అక్కలు? ఇప్పుడైతే నేనైతే కడి చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎట్లుంటుంది, పసక్కే పటపట అయిపోవాలి మన పని. మనం దాన్ని పట్టుకొని ఊగులాడడం అలా ఉండదండి. ఏ పని చేసినా 5 నిమిషాల గెటప్ అనుడే అట్లా ఉంటుంది. ఎందుకు స్వామి ఇది ముక్క చదువుకోవాలి ఇంగ్లీష్ మాట్లాడుతుంది అనుకుంటారా? ఏముందండి, చూసి నేర్చుకుంటే అన్నీ వస్తాయి, చదువు తప్ప. చదువు రావట్లే అండి, నేర్చుకుందా అంటే మా ఆయన రోజు గిప్ప గిప్ప గుద్ది నేర్పుతాను అన్న వస్తలేదు చదువు. ఎందుకో నా రాతలో లేదు కావచ్చు బహుశా. ఏం చేస్తాం, లేని దానికోసం బాధపడే కంటే ఉన్న దానికోసం సంతోషపడి తృప్తిగా ఉన్నది నయం, అంతేగా ఫ్రెండ్స్. పనులు అయితే వస్తాయండి, చదువు ఏంటో రావట్లే, ఏం చేస్తాం. చిన్నప్పుడు పోయేదా, చిన్నప్పుడు దాని విలువ తెలియలేదు, తెలిసే టైంకు అది వస్తలేదు. అదే ఏంటనుకుంటారా, చదువు చదవండి. ఓకే, ఇప్పుడు స్టవ్ అంటించుకొని లైటర్ కొట్టాలి ఫ్రెండ్స్. కొట్టాను. ఇప్పుడైతే ఆయిల్ పోస్తాను, ఇంకొంచెం కూడా పోస్తా, కొంచెం అయితే ఆయిల్ పోసుకోవాలి, ఎందుకంటే ఫ్రై కాబట్టి దబ్బడి దిబ్బడే పడుతుంది ఆయిల్. మంచిగా పోయాలి అంతే, ఎందుకంటే మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే కూర టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ చేస్తున్నా దబ్బడి దిబ్బడే. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ వేడైనాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. నేనైతే వేడైనాక అయితే చిడిపోట్ల నా మీదనే పడతాను ఫ్రెండ్స్, అందుకే ఆయిల్ వేడి కాక ముందే వేసాను నేను ఈరోజు. చూడండి, ఇప్పుడైతే అన్నీ వేసుడు ఇక పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, ఉల్లిగడ్డ. అవి అయినా సురుసురు అంటాను ఫ్రెండ్స్, దూరం ఉండండి. నాకు అనుభవం వచ్చింది చెప్తున్నా మీకు, ఎవరికి జరగద్దా అలా. ఇవైతే కొంచెం ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ కాకుండా మామూలుగా ఫ్రై అవ్వాలి. అప్పుడైతే క్యారెట్ వేయాలి, ఓకేనా? ఇప్పుడైతే కొంచెం కలర్ మారినాయి కదా, ఇప్పుడైతే క్యారెట్ వేసుకోవాలి. బాగా మాడితే ఇవి కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మాడిపోతాయి అవి. ఇప్పుడైతే క్యారెట్ వేసుకున్నా కదా, క్యారెట్ అయితే మంచిగా ఎట్లా అంటే గోల్డ్ కలర్ వచ్చేరాక మొత్తం ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఎక్కువ గ్యాస్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే చేస్తూనే ఉండాలి. కలిపినా కదా ఫ్రెండ్స్, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడగంటుకుంటాయి. అరగంట పడుతుంది దగ్గర దగ్గర కర్రీ చేయడానికి. ఓపిక కొద్ది చేయాలి, సూపర్ ఉంటుంది ఫ్రై అయితే. ఒక్కసారి చేసుకొని తింటే అబ్బా సువర్ణ మస్తుంది మళ్ళీ అంటారు. మా ఇంటికి రండి ఫ్రెండ్స్, చేసి పెడతా. ఇప్పుడైతే వీడియో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యారెట్ కలర్ మారింది కదా, కలుపుతూనే ఉండాలి, ఎక్కువ గ్యాస్ పెట్టాలి, ఇక్కడనే ఉండాలి కలుపుకుంటూ. నేనైతే కలుపుతూనే ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలి. నూనె ఎక్కువనే పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవైతే సొరకాయ కొంచెం ఇది మొత్తం గోల్డ్ కలర్కి వచ్చినాక ఇది వేయాలి, ఎందుకంటే ఇది తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఇది లేట్గా వేయాలి. ఇది మాత్రం తొందరగా ఫ్రై అవ్వదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా వేసి మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం మరి. చూడండి, ఇప్పుడైతే ఇంకొంచెం కలర్ మారినాయి, అంటే గోల్డ్ కొద్దీ కలర్ కలర్ మారుతూనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది క్యారెట్ తినడం వల్ల ఏంటంటే చాలా బ్లడ్ లేని వాళ్ళు అయితే చాలా ఇంప్రూవ్ అవుతుందండి. తినాలి, క్యారెట్ తినాలి, బీట్రూట్ తినాలి. అలా మనం పచ్చి తినకపోతే ఇలా కర్రీ రూపంలో చేసుకొని తినాలి. మేమైతే మస్తు తింటామండి, ఎందుకో ఏమో కానీ ఎంత తిన్నా మా బతుకులు అయితే గిట్లనే ఉన్నాయి. పర్వాలేదు, అయినా కూడా కొంచెం అయితే బలం ఉంటుందండి, ఎందుకంటే కాళ్ళు చేతులు గుంజడం, కొంచెం నీరసంగా ఉండడం అయితే తక్కువ అవుతుంది నాకు తెలిసి. ఎందుకంటే నేను తింటే ఎక్కువ బీట్రూట్ కర్రీ కానీ క్యారెట్ కర్రీ కానీ తింటాను కాబట్టి చెప్తున్నా. మీరు ఎవరైనా బ్లడ్ లేని వాళ్ళైతే ఖచ్చితంగా ఆ పచ్చి తినకపోతే ఇలా అయితే కర్రీస్ చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇంకా చపాతీతోనైతే బాగుంటుంది, ఫ్రై చేసుకొని చపాతీలో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. సరే అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం మళ్ళీ అయితే క్యారెట్ ఫ్రై అయినాయి చూడండి ఫ్రెండ్స్, ఎలా అయినాయి, మొత్తం కలర్ మారినాయి కదా. ఇప్పుడైతే ఇవి సొరకాయ ముక్కలు వేసుకోవాలి మనం. సొరకాయ ముక్కలు వేసుకొని అయితే కలపాలి. ఇవి సొరకాయ ముక్కలు కూడా ఇంకా ఫ్రై అవ్వాలి. ఇప్పటి నుండి ఇక సొరకాయ ముక్కలు ఫ్రై అవుతాయి, దాంతోపాటు అవి కూడా ఇంకా ఫ్రై అవుతాయి. సూపర్ ఉంటుందండి. ఇలా కలిపి కాంబినేషన్ కర్రీ చేసుకోండి, ఒక్కసారి చేస్తే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలన్నంత టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి నేనైతే చేసుకున్నాను కదా, అప్పుడప్పుడు చేస్తాను. రోజు ఒకలా తినకుండా వేరే వేరేలా తింటే బోర్ కొట్టదండి మనకు, ఓకేనా? చూడండి ఇప్పుడైతే కొంచెం మనం సాల్ట్ వేద్దాం, ఎందుకంటే సొరకాయ ముక్కలు తొందరగా మగ్గిపోవడానికి అయితే సాల్ట్ వేద్దాం. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా నేను, కొంచెం మన టేస్ట్ సరిపడినంత. నేనైతే ఇప్పుడు వేస్తున్నా, ఇంకా లాస్ట్లో మళ్ళీ అయితే వేయను. ఒకసారి మళ్ళీ కలుపుదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ కలుపుకుందాం. కలుపుడు అయిపోయింది కదా. ఇప్పుడైతే తక్కువ గ్యాస్ పెట్టే ఉంచాలి. ఇవి అంతా మగ్గిపోయినాక ఉప్పు కారం అన్నీ వేసుకుంటా. ఉప్పు వేసాను ఆల్రెడీ, కారం పసుపు అల్లం అలా వేసుకుంటే అయిపోతుంది. వెల్లిపాయ దంచి కూడా వేసుకోవచ్చు, సూపర్ మంచి ఫ్లేవర్ అయిపోతుంది. ఇదైతే మగ్గాలండి, చూద్దాం మరి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మధ్యలో మధ్యలో కలపాలి. ఆల్మోస్ట్ అయితే కర్రీ దగ్గరకు వచ్చింది. సొరకాయ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. చూడండి క్యారెట్ అది వేసినప్పుడు ఎన్ని ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయో, దగ్గరకు వచ్చింది. కూర అయితే సూపర్ ఉంటుంది, వేడి వేడి అన్నాలు తింటే ఎమ్మి ఎమ్మి అండి. ఇప్పుడైతే ఉప్పు కారం వేద్దాం. ఉప్పు వేసా కదా, పసుపున్న కారం వేద్దాం. ఇప్పుడైతే ఫ్రెష్గా అల్లం చేసి పెట్టుకుంటాను నేను, ఒక నెలకు సరిపడినంత అల్లం అయితే పెట్టుకుంటా. ఇప్పుడైతే మనం అల్లం వేసినాం కదా, అల్లం పచ్చి వాసన పోయేంతసేపు ఏం పాలు. ఇప్పుడైతే చూడండి కూర చూస్తే నాకైతే జప్పన ఎప్పుడైతే ఎప్పుడు తింటా అన్నట్టుందండి. వండడం మనమే, తినడం మనమే కదా. ఇంకా ఆయిల్ అది చూడండి, మంచి ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది. గింతంత గింతంత పోసి వండితే కర్రీ బాగుండదు. అవి క్యారెటే ఫ్రై అవ్వవు. ఇప్పుడైతే పచ్చివాసన పోయేంతసేపు ఏం పాలు కదా మనం. ఇలా అయితే పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. నా కూర అయితే చూడండి, చాలామంది మగవాళ్ళు కూడా చెప్తున్నా, మీ భార్యల్ని ఇలా చేయమని చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? తిట్టుకోకండి. వాళ్ళు అనుకుంటారు ఎక్కడెక్కడ చూసి వచ్చి మీరు మమ్మల్ని ఏమంటారు అనుకుంటారు. పర్వాలేదు, మనం కోటి విద్యలు కూటి కోసమే కదండి. కడుపు నిండా తిన్న తర్వాతనే ఎంత సంపాదన అయినా ఏదైనా మనం తిన్నాక మించి సంపాదించింది ఏమంటారు కదా, బంగారు పనులోడు సంపాదిస్తే పసవన్లోడు సంపాదిస్తే బంగారు పనులోడు తిన్నాడు అన్నట్టు అట్లుంటుందండి. ఎప్పుడు కానీ ఆరోగ్యానికి మించింది మరొకరు లేదని చెప్తాను నేనైతే. కారం అయితే వేసినా కదా, పసుపు కూడా వేసినా కదా, ఇప్పుడైతే మంచిగా కలపాలి. గుమగుమలాడే అమెరికా అందం రమ్మంటుంది, చలో చలో అన్నట్టు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు తింటేనే తినాలనిపిస్తుంది కదా చూస్తేనే. ఇంకా నేనైతే తినేదానికి ఎట్లుంటుంది అనుభూతి చెప్తా తిన్నాక, ఓకేనా? చూడండి, ఇప్పుడైతే కూర అయితే రెడీ అవుతుంది. కారం ఉప్పు అంతా కొంచెం ఆయిల్లో మగ్గుతే ఏంటంటే బాగా స్పైసీగా ఉండదు, ముక్కకు పట్టి మంచిగా స్పైసీ స్పైసీగా సూపర్ ఉంటుంది. ఇదైతే ఇంట్లో తయారు చేసిందే గరం మసాలా, మసాలాలు ధనియాలు అన్నీ పట్టి చేసింది. ఇదైతే వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. వేయకుండా మంచిది, ఇదైతే చాలు. మీ చికెన్లు మటన్లు కూడా పని చేయ ఫ్రెండ్స్. ఈ కూర మీదకి అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు తింటే దిమ్మ తిరిగి షాక్ అవ్వాలి, అట్లుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఫుల్ ఛానల్ పెడుతున్నా కదా, చూడండి. ఇప్పుడైతే మీరు ఎంతసేపు అయినా చూడు, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కర్రీ ఎలా చేయాలో తెలుస్తుందండి. ఒక్కటి మిస్ అయినా కూడా కర్రీ అయితే బాగుండదు. చూడండి ఫ్రెండ్స్, అందుకే స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూద్దాం మరి, కూర అయితే ఆఫ్ చేసేద్దాం. ఇంకా చూడండి, కర్రీ అయితే రెడీ. ఒక బౌలింగ్లో తీసుకొని సర్వింగ్ చేసుకుందాం. చూడండి, ఇదైతే డీమార్ట్లో కొన్నానండి నేను. యూట్యూబ్ పెట్టిన తర్వాత డీమార్ట్ పోయా, మా ఆయన అడిగా, ఒకటి కొనియచ్చు కదా అండి అంటే, 50 రూపాయలు అవసరమానే అన్నాడు. కానీ ఎందుకండి, ఇది ఒక్కటి కొనియచ్చు కదా, నేను ఏమన్నా తినేది అడుగుతున్నానా, ఇంట్లో వస్తువే కదా అని చెప్పా. ఇగో కూర అయితే రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మీకు కూర కంప్లీట్ రెడీ, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడమని చెప్పాను కదా, చూస్తేనే మీకు అర్థమైతే. ఏదో ఒకటి మిస్ అయినా కూర టేస్ట్ ఉండదు, మళ్ళీ నన్ను అనద్దు, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్, షేర్, ఎవరికైనా మీ కుటుంబాన్ని షేర్ చేసి కూడా ఇలా చేసుకొని తినండి. క్యారెట్ అయితే చాలా మంచిది, మన సొరకాయ కూడా చాలా మంచిది బాడీకి సలవ. ఇలా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది, ఓకేనా? మరి టాటా, బాయ్ బాయ్ అందరికీ. Thank you so much, bye friends.